భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం వెంకటయ్య తండాకు చెందినటువంటి తుల్లిక శ్రీ అనే ఒక అమ్మాయికి, ఆ పక్కనే మండలం సీతారాంపురం మండలంకి చెందినటువంటి బిచ్చ అనే వ్యక్తికి పెళ్లి సంబంధం కుదిరింది. పెద్దలు 2-3 నెలల క్రితమే వీరిద్దరికి పెళ్లి సంబంధం కుదిర్చేశారు. పలానా డేట్లో పెళ్లి చేద్దామని అంత అయిపోయింది. దాంతో ఆ బిచ్చ అనే అతను ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడంట. నెలకు 1,00,000 రూపాయల కంటే ఎక్కువే జీతం వస్తుందని చెప్పాడు. దాంతో వాళ్ళ బిడ్డ జీవితం బాగుంటుందని 60 లక్షల రూపాయలు కట్నం కూడా ఇవ్వడానికి అన్ని కూడా మాట్లాడుకున్నారు. 60 లక్షల కట్నం కాకుండా లాంఛనాలు కూడా సపరేట్గా అన్ని ఇద్దామని మాట్లాడుకున్నారు. దానికి కొంత అడ్వాన్స్ కూడా ఇచ్చారు. అయితే ఆ అబ్బాయి ఈ అమ్మాయి దగ్గరికి అప్పుడప్పుడు రావడం, అలాగే బయటికి తీసుకెళ్లడం, శారీరకంగా కలవడం జరిగింది. ఓయి రూమ్ కూడా తీసుకెళ్ళాడంట. అప్పుడప్పుడు ఇంటి దగ్గరికి వచ్చి నేను తుల్లికని గుడికి తీసుకెళ్తానని చెప్పి అలా గుడి నుంచి అటు నుంచి అటు ఇటు తీసుకెళ్లి చివరికి అమ్మాయిని అన్ని విధాలుగా వాడుకున్నాడు. అమ్మాయి కూడా మరి ఎలాగో పెళ్లి చేసుకున్న వాడే కదని అమ్మాయి కూడా వాడికి శాంతం అర్పించేసింది. ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయిని ఏమో ఒకరోజు తీవ్రంగా కొట్టాడు. ఏదో మెసేజ్ చూసి నీకు వేరే వాళ్ళతో సంబంధం ఉందని చెప్పి అమ్మాయిని తీవ్రంగా కొడితే అమ్మాయి ఒకరోజు ఇంటికి వచ్చినప్పుడు ఎందుకో నీరసంగా కనిపిస్తే తల్లిదండ్రులు అడిగితే విషయం అంతా చెప్పింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. తర్వాత వాడేమొచ్చేసి ఒక మెసేజ్ పెట్టాడు, నువ్వు చస్తే చావు కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోను అని. ఎందుకంటే అప్పటికే వాళ్ళిద్దరు శారీరకంగా కలిశారు. ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే ఒకవేళ ఆవిడకి గర్భం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆవిడ భయంతో పురుగుల మందు తాగేసింది. వెంటనే తల్లిదండ్రులు హాస్పిటల్లో జాయిన్ చేశారు. 3 రోజుల వరకు పోరాడారు కానీ డాక్టర్లు, ఆవిడ ఈరోజు చనిపోయింది. దాంతో ఇప్పుడు ఆ బిచ్చ అనే వాడికైతే ఉరిశిక్ష తీయాలని ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ వాడు ఇంతకు ముందు కూడా ఇలాగే ముగ్గురు అమ్మాయిల్ని మోసం చేశాడు. వాడి వృత్తే అది. ఇలా డబ్బులు దండుకోవడం, అమ్మాయిల్ని వాడుకోవడం, తర్వాత ఏమొచ్చేసి ఎంతో కొంత అడ్వాన్స్ ఇస్తారు కదా, ఆ డబ్బులు తీసుకుని పరారవడం. ఎయిర్పోర్ట్లో 1,00,000 రూపాయలు వస్తుంది, లేదా పలానా సాఫ్ట్వేర్ కంపెనీలో 1,00,000 వస్తుంది, 2 లక్షలు వస్తుంది అంటే ఇచ్చేస్తారు. కానీ మన పక్కింటోడికో పొరిగింటోడికో తెలిసినోడికో 15,000 వస్తుంది, 20,000 వస్తుంది అంటే ఆ 20,000తో ఏం సరిపోద్ది, 30,000తో ఏం సరిపోద్ది అని మనం ఏమొచ్చేసి ఇవ్వం. ఎవరైనా సరే ఆడపిల్ల జీవితం బాగుండాలనే చూసుకుంటారు వారి వారి తాహతలకు తగ్గట్టుగా. ఈరోజు మనం మాట్లాడినంత ఈజీ కాదు పెళ్లి సంబంధాలు కుదరడం అనేది. దగ్గర వాళ్ళకి ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది చాలా కారణాలు ఉంటాయి, ఎవరిష్టం వారిది. కానీ అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే పెళ్లికి ముందు శారీరకంగా కలవడం, అలాగే కొన్ని తప్పులు చేయడం, విచ్చలవిడిగా మళ్ళీ అంటే పెద్దలు ఏదైతే చేశారో మనకి సాంప్రదాయాలు, పెళ్లికి ముందు కలవకూడదని, అలాగే పెళ్లికి అబ్బాయికి అమ్మాయికి 6-7 సంవత్సరాల గ్యాప్, ఇది ప్రతిదీ కూడా ఒక మన సాంప్రదాయంలో భాగం. ఎందుకంటే ఆ జీవితం బాగుంటుందని. ఇద్దరు సేమ్ వయసు వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరికి ఈగో ప్రాబ్లం వస్తుంది. అందుకే ఈ ప్రేమించుకున్నటువంటి వారిలో ఎక్కువగా ఈ ఈగో ప్రాబ్లం తోటే విడిపోతున్నారు. అలాగే పెళ్లి సంబంధాలు చూడండి, సంబంధమైనటువంటి వాళ్ళు 25% విడాకులు ఉన్నాయి, 75% సక్సెస్ ఉంది. అందులో అందరూ పూర్తిగా మంచిగా బాగా ఉండకపోయినా, అందరూ సంతోషంగా ఉండకపోయినా, పిల్లల కోసమో తల్లిదండ్రుల కోసమో ఏదో ఒక విధంగా వారి జీవితాలు అయితే నడుస్తున్నాయి. కానీ ప్రేమ పెళ్ళిళ్ళు వెంటనే విడాకులు. ఎందుకంటే వాళ్ళకి ఇటు పెద్దలు ఉండరు, అటు పెద్దలు ఉండరు. ఏదైనా మాట అంటే వెంటనే పుట్టింటికి రావడము, పుట్టింటి వాళ్ళు ఒప్పుకోకపోతే ఇంకెక్కడో హాస్టల్కి వెళ్ళిపోవడము, లేదా అమ్మాయి బలి అయిపోవడము, ఏదో ఒకటి జరుగుతుంది వెంటనే. అందుకనే అక్కడ 75% ఫెయిల్యూర్స్ ఉన్నాయి, 25% సక్సెస్ ఉంది ప్రేమ పెళ్ళిళ్ళు. అదే మీరు ఈ అరేంజ్డ్ మ్యారేజ్లో చూసుకుంటే 75% సక్సెస్ ఉంటుంది, 25% ఫెయిల్యూర్ ఉంటాయి. అయితే ప్రతిదానికి కూడా ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఏమీ లేకుండా పెద్దలు ఏమీ కుదర్చరు. కానీ వాటికి మనం గౌరవం ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు మనం కూడా గౌరవం ఇవ్వట్లేదు కాబట్టి ఈరోజు అలా తయారైంది సమాజం.